శివునికి అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందో తెలుసా? హిందువుల ప్రధాన దేవుళ్లలో శివుడు కూడా ఒకరు. సంస్కృతంలో శివ అనగా సౌమ్యం, శుభం అని అర్థాలు ఉన్నాయి. పురాణాలు శివుడికి అభిషేకం చేస్తే దైవానుగ్రహాన్ని, పరిపూర్ణ జ్ఞానాన్ని పొందవచ్చని చెబుతున్నాయి. శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి అభిషేకం చేయించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. శివునికి అభిషేకం చేయిస్తే కోరుకున్న కోరికలు నెరవేరటంతో పాటు దైవానుగ్రహం లభిస్తుంది. శివునికి అభిషేకం చేయడం భక్తులందరికీ పవిత్రమైన, పుణ్యఫలదాయకమైన కార్యం. ప్రాముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో శివలింగానికి అభిషేకం చేయడం వల్ల అనేక అనుగ్రహాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మరి శివుడికి ఏ రోజుల్లో ఏ ఏ పదార్థాలతో అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితాలు దక్కుతాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ ని అయితే ఇస్తుంది. శివుని అనుగ్రహాన్ని కోరుకునే భక్తులు ప్రతిరోజు అభిషేకం చేయవచ్చు. కానీ కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో అభిషేకం చేయడం మరింత శ్రేష్టంగా ఉంటుంది. సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు అభిషేకం చేస్తే అన్ని ఇష్టకామ్యాలు నెరవేరుతాయి. ఈ రోజు క్షీరాభిషేకం, పాలతో అభిషేకం చేయడం విశేష ఫలితాన్ని అందిస్తుంది. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉంటూ ఓం నమః శివాయ జపం చేయాలి. మంగళవారం రోజు అభిషేకం చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయి. రక్తచందనంతో లేదా గంధంతో అభిషేకం చేయడం శుభప్రదం. శివుని అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధ్యానిస్తే కుటుంబ శాంతి నెలకొంటుంది. బుధవారం అభిషేకం చేస్తే విద్య, బుద్ధి, వ్యాపార అభివృద్ధికి బుధవారం శివాభిషేకం ఉత్తమం. ప్రత్యేకంగా ఆకునీళ్లు లేదా తులసి నీటితో అభిషేకం చేయడం మంచిది. వ్యాపారస్తులు ఈ రోజున అభిషేకం చేస్తే వ్యాపారం వృద్ధి చెందుతుంది. గురువారం రోజు అభిషేకం చేయడం వల్ల జ్ఞానం, ఆధ్యాత్మికత పెరుగుతుంది. బిల్వపత్రాలతో అభిషేకం చేయడం శివునికి అత్యంత ప్రీతికరం. ఉపనయనం, వేదాధ్యయనం చేసేవారికి ఈరోజు శివారాధన చేయడం గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. శుక్రవారం రోజు అభిషేకం చేయడం వల్ల దాంపత్య జీవితం సుఖమయం అవుతుంది.
కస్తూరి చందనంతో అభిషేకం చేస్తే శరీర ఆరోగ్యం మెరుగవుతుంది. మహిళలు శుక్రవారం శివునికి అభిషేకం చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. శనివారం రోజు అభిషేకం చేస్తే శని దోషం, పాప నివారణకు శనివారం శివునికి అభిషేకం అత్యంత ముఖ్యమైనది. ఆలస్య వివాహ సమస్యలు, రుణబాధలు తొలగిపోవాలంటే ఈ రోజున అభిషేకం చేయాలి. ఈ రోజు తైలం, నూనె, గోమూత్రం, తులసి, గంగాజలంతో అభిషేకం చేయడం శుభప్రదం. ఆదివారం శివునికి అభిషేకం చేయడం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఈ రోజున గంగాజలంతో లేదా పంచామృతంతో అభిషేకం చేయడం మంచిది. ఆరోగ్యపరంగా శివుని అనుగ్రహం లభించాలంటే ఆదివారం శివార్చన చేయడం మంచిది. ప్రభుత్వ అధికారుల నుండి సానుకూల ఫలితాలు పొందాలనుకునేవారు పసుపు పొడితో శివునికి అభిషేకం చేయిస్తే మంచిది. శివుని అనుగ్రహం లభించాలంటే తిరుమంజన పొడితో అభిషేకం చేయిస్తే మంచిది. ఉదర సంబంధిత రుగ్మతలతో బాధపడేవారు శివునికి చందనాది తైలంతో అభిషేకం చేయిస్తే ఆ సమస్యలు తొలగిపోతాయి. బియ్యం పిండితో అభిషేకం చేయిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. శివునికి నెయ్యితో అభిషేకం చేయించిన వారికి మోక్షం సిద్ధిస్తుంది. శివునికి పంచామృతంతో అభిషేకం చేయిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివునికి పెరుగుతో అభిషేకం చేయిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. శివునికి బత్తాయి పండ్ల రసంతో అభిషేకం చేయిస్తే అనారోగ్యాలు మాయమవడంతో పాటు ఆరోగ్యం సిద్ధిస్తుంది. కొబ్బరి నీటితో శివునికి అభిషేకం చేయిస్తే హోదా, గౌరవం, కీర్తి, ఉన్నత పదవులు దక్కుతాయి. మాస ప్రత్యేక రోజులలో అభిషేకం చేయడం వల్ల ప్రతిపద, పౌర్ణమి, అమావాస్య శివుని ప్రత్యేకంగా పూజించాలి. ఏకాదశి, ద్వాదశి, ప్రదోషం ఈ రోజుల్లో శివ అభిషేకం చేయడం మహాపుణ్యప్రదాయకం. శివరాత్రి రోజున అర్ధరాత్రి అభిషేకం విశేష ఫలితాన్నిస్తుంది. అభిషేకం చేయడానికి ఉపయోగించే పదార్థాలు, వాటి ప్రయోజనాలు. పాలు సంపద, ఆరోగ్యాన్ని అందిస్తుంది. తేనె మధురమైన జీవితాన్నిస్తుంది. గోమూత్రం శరీర శుద్ధి, పాప విమోచనం. నారికేళం నీరు మానసిక ప్రశాంతత. పంచామృతం ఐశ్వర్య, ఆధ్యాత్మిక శక్తి. బిల్వపత్రం శివ అనుగ్రహం. గంగాజలం అన్ని దోషాల నివారణ. శివునికి ప్రతిరోజు అభిషేకం చేయడం శ్రేయస్కరం.
అయితే ప్రత్యేక రోజుల్లో అభిషేకం చేయడం మరింత శుభప్రదం. ముఖ్యంగా సోమవారం, ప్రదోషం, శివరాత్రి రోజుల్లో శివుని అభిషేకం చేస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.